హల్లెలూయా, ప్రైజ్ the lord మిత్రమా, బైబిల్ వాక్య కథల ఛానల్కు మీకు స్వాగతం. ఈరోజు మనం ఒక స్త్రీ గురించి తెలుసుకోబోతున్నాం. ఆమె ప్రవక్త కాదు, యూదురాలు కాదు, ఆమె పేరు కూడా బైబిల్లో రాయబడలేదు. కానీ యేసు ప్రభును ఆశ్చర్యపరిచే విశ్వాసం మాత్రం ఆమె చూపించింది. ఆమె యొక్క తల్లి తన బిడ్డ కోసం అవమానాన్ని కూడా అంగీకరించిన తల్లి. ఆమె కథ మీ జీవితాన్ని కూడా మార్చగల శక్తి కలిగి ఉంది. పూర్తిగా వినండి చివరి వరకు. తూరు సీదోను అనే ప్రాంతంలో ఒక స్త్రీ నివసించేది. బైబిల్లో ఆమె పేరు అనేది రాయబడలేదు. కానీ మనందరికీ ఆమె కనాను స్త్రీగా పరిచయం ఉంది. ఆమెకు ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తెకు దెయ్యం పట్టి బహు బాధపడుతూ ఉండేది. రోజు రోజుకు ఆ బిడ్డ వేదన పెరుగుతుంది. కానీ ఆ తల్లి చేతిలో ఏమీ లేదు. కన్నీళ్లు ప్రార్థనగా మారాయి. అనేక మందిని ఆశ్రయించింది, అనేక చోట్ల తిరిగింది. కానీ ఎక్కడా ఉపశమనం లభించలేదు. అదే సమయంలో యేసయ్య తూరు సీదోను ప్రాంతాలకు వచ్చారు. మిత్రమా, యేసయ్య యాదృచ్ఛికంగా అక్కడికి రాలేదు. ఆ తల్లి యొక్క విశ్వాసాన్ని, వినయాన్ని ప్రపంచానికి చూపించేందుకు ఆయన అంత దూరం వచ్చారు. యేసయ్య వచ్చారని తెలిసిన క్షణమే ఆ స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చి బిగ్గరగా కేకలు వేసింది. ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు, నా కుమార్తె దెయ్యం పట్టి బహుబాధపడుతుందని ఆ యొక్క స్త్రీ తన వేదనను దేవునితో గట్టిగా కేకలు వేస్తూ చెప్పింది. కానీ యేసయ్య ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు. మనమైతే ఏమనుకుంటాం, దేవుడు నా ప్రార్థన వినడం లేదు అని వెనక్కి వెళ్ళిపోతాం. కానీ మనలాగా ఆ స్త్రీ లేదండి. ఆ తల్లి ఆగలేదు, వదలలేదు, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. శిష్యులు కూడా యేసయ్య దగ్గరికి వచ్చి అన్నారు, ప్రభువా, ఈమె మన వెనుకపడి అరుస్తుంది, ఈమెను పంపివేయండి అని. అప్పుడు యేసయ్య ఇలా చెప్పారు, నేను ఇజ్రాయేల్ వంశంలోని తప్పిపోయిన గొర్రెల దగ్గరికే పంపబడ్డాను అని. అంటే నీ కోసం కాదు అన్నట్టుగా ఆ స్త్రీకి చెప్పే విధంగా యేసయ్య అన్నాడు. మిత్రమా, ఇక్కడే చాలామంది విశ్వాసాన్ని కోల్పోతారు. కానీ ఆ స్త్రీ యేసయ్య పాదాల దగ్గర పడి ఒక్క మాటే మళ్ళీ అడిగింది, ప్రభువా, నాకు సహాయం చేయుము. అప్పుడు యేసయ్య ఆమె విశ్వాసాన్ని పరీక్షిస్తూ అన్నారు, పిల్లల రొట్టెను తీసి కుక్క పిల్లలకు వేయడం మంచిది కాదు అని. ఆ మాట చాలా అవమానం కదా. అది ఒక పరీక్ష. ఆమె కోపపడవచ్చు, అక్కడి నుండి వెళ్ళిపోవచ్చు. కానీ ఆమె చెప్పిన జవాబు ఆమెను మాత్రమే కాదు, విశ్వాసం అంటే ఏమిటో ప్రపంచానికి నేర్పింది. ఆమె చెప్పిన ఆ జవాబు ఏమిటో తెలుసా మిత్రమా? నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్లపై నుండి పడే ముక్కలను తింటాయి కదా అని.
ఆ ఒక్క క్షణంలో యేసయ్య ఆశ్చర్యపోయారు మరియు ఇలా చెప్పారు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీవు అవునుగాక. యేసయ్య ఆ మాట పలికిన క్షణంలోనే ఆమె కుమార్తెకు సంపూర్ణ స్వస్థత అనేది కలిగింది. చూసావు కదా మిత్రమా, ఇప్పుడు ఈ కథ కేవలం ఒక అద్భుతంగా మాత్రమే చూడకండి. ఇది మీ జీవితమే లేదా మీ కథే కావచ్చు. ఈరోజు మీ జీవితంలో కూడా ప్రార్థన ఉంది, కానీ సమాధానం లేదు. కన్నీళ్లున్నాయి, కానీ మార్పు కనిపించడం లేదు. మీరు అడుగుతున్నారు, ప్రభువా ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నావని. ఆ కనాను స్త్రీ కూడా అదే పరిస్థితిలోనే ఉంది. ఆమె కేక వేసింది, యేసయ్య మౌనంగా ఉన్నారు. ఆమె పాదాల దగ్గర పడి పరీక్ష ఎదురైంది. ఆమె అవమానం అనిపించే మాటలు విన్నది, కానీ విశ్వాసాన్ని వదలలేదు. మిత్రమా, దేవుడు మౌనంగా ఉన్నాడు అని నిరాకరణ కాదు, సిద్ధం చేస్తున్న సమయం అని గమనించు. ఆ స్త్రీకి యేసయ్య దగ్గర నుండి మొదట అవును అనే మాట రాలేదు, కానీ చివరికి అద్భుతం మాత్రం వచ్చింది. ఇక్కడ ఒక ప్రశ్న, మనమైతే మొదట మౌనానికి ఆగిపోతామా, లేదా మొదటి పరీక్షకే వెనక్కి తిరుగుతామా? చెప్పు మిత్రమా. కానీ ఆ స్త్రీ మాత్రం ఒక విషయం నేర్పింది. ఏంటంటే, నిజమైన విశ్వాసం తలుపు మూసినట్టు కనిపించినా కిటికీ కోసం ఎదురు చూస్తుంది. ఆమె చెప్పిన మాట గుర్తుంచుకోండి, ప్రభువా, ముక్క చాలు, పూర్తి రొట్టె వద్దు. మిత్రమా, యేసయ్య దగ్గర కూడా ఒక చిన్న మాట కూడా పూర్తి జీవితాన్ని మార్చగలదు. గమనించు, ఈరోజు మీ ప్రార్థన కూడా చిన్నదే అనిపించవచ్చు, కానీ యేసయ్య చేతిలో చిన్నది గొప్పదే. ఒక ముక్క స్వస్థత, ఒక మాట విముక్తి, ఒక క్షణం సంపూర్ణ మార్పు. యేసయ్య ఆమె కుమార్తెను దగ్గరకు పిలవలేదు, తాకలేదు, కేవలం ఒక్క మాట పలికారు. ఆ మాటతోనే అదే క్షణంలో అద్భుతం జరిగింది. మిత్రమా, మీకోసం కూడా యేసయ్యకు ఒక మాట చాలు. కాబట్టి ఆలస్యమైనట్టు అనిపించినా ప్రార్థన ఆపకండి, అవమానం వచ్చినట్టు అనిపించినా వినయాన్ని విడవకండి, మౌనం కనిపించినా విశ్వాసాన్ని వదలకండి. మీ అద్భుతం మీ సహనానికి చాలా దగ్గరలో ఉంది. మిత్రమా, దేవుడు మిమ్మల్ని విస్మరించలేదు. ఆయన మిమ్మల్ని విశ్వాసంలో స్థిరపరుస్తున్నాడే గాని మిమ్మల్ని విడనాడలేదు. ఆ కనాను స్త్రీలాగా చివరి వరకు నిలబడితేనే మీ జీవితంలో కూడా యేసయ్య చెప్పే మాట ఇదే, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం Bible Vakya Kathalu ఛానల్ని Subscribe చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమెన్.